రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది కేవలం కుల సర్వే మాత్రమేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. మోదీ చేపట్టిన కులగణనతో రాష్ట్రంలో చేపట్టిన సర్వేకి పొంతన లేదని పెద్దపల్లి జిల్లా రామగుండంలో తెలిపారు. కులగణన అంటే ఆర్థిక సామాజిక పరిస్థితులతో పాటు అన్ని వివరాలు సేకరించి నివేదికలు తయారు చేయాల్సి ఉందని వివరించారు. అలాంటివేమీ లేకుండా కేవలం సర్వే చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని ముఖ్యమంత్రి ప్రజలను మోసం చేస్తున్నారని బండి సంజయ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కులగణన డ్రామా స్టార్ట్ చేశారు. కుల గణన వేరు, కుల గణనకు సంబంధించి సర్వే వేరు, రెండింటికి తేడా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసింది కుల గణన సర్వే మాత్రమే చేసింది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేసేది కుల గణన. దాని భేదం ఏదో తేడా ఏదో తెలుసుకోలేని మూర్ఖత్వంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. మేము చేసేది పక్కా రిపోర్టు, మీరు చేసింది సర్వే. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము కులగణన సర్వేతోని బీసీలకు అన్యాయం చేసింది కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం చేసే కులగణన ద్వారా బీసీలకు న్యాయం జరగబోతుంది.